కొంచెం బోర్డు కూడా చూపించండి పైన. ఈరోజు చిలకలూరిపేట అర్బన్ ఇన్స్పెక్టర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి బిలాలుద్దీన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి చిలకలూరిపేటలో రోడ్డు ప్రమాదాలు, దానికి గల కారణాలని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ సందర్భంగా ఖర్చు లేకుండా ఇవాటి వాటికి ఒక నిర్ణయం తీసుకొని ఈ మూడు నాలుగు మెయిన్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో మహిళలు, వికలాంగులు, వృద్ధులు, బాలింతలు మరి చాలా రోడ్డు దాటేటప్పుడు చాలా అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. అనునిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ట్రాఫిక్తో పాటు కాకుండా ప్రత్యేకంగా వదిలేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఖచ్చితంగా దీని మీద పూర్తిగా స్టడీ చేసి నేను కొన్ని నిర్ణయాలు చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాను కూడా వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ చాలామంది అధికారులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ట్రాఫిక్ని నియంత్రిస్తాము, రోడ్డు ప్రమాదాలు చూ జరగకుండా చూస్తామని చెప్పి ప్రకటనలు ఏదైతే ఉన్నాయో ఆచరణలో వచ్చేటప్పటికి మరి కొద్దిమంది మాత్రమే నిలబడతా ఉన్నారు. కొద్దిమంది కేవలం ప్రకటనలకే పరిమితం అయ్యారు. కానీ ఈ అధికారి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను అనునిత్యం మరి రోడ్డు మీదకి వెళ్ళి వాటి మీద ప్రికాషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చిలకలూరిపేటలో ఎక్కడైతే ఈ రేడియం బోర్డులు అవన్నీ అవసరం అవన్నీ కూడా పెట్టడానికి చర్యలు తీసుకోవాలని, ప్రధానంగా ట్రాఫిక్ సిగ్నల్ లైటింగ్ వ్యవస్థ కనుక చిలకలూరిపేటలో తీసుకోకపోతే ప్రతి నెలలో నలుగురు చనిపోతూ ఉన్నారు. కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటాను.